నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా కొంత మాటల యుద్ధం కొనసాగుతుంది. Bollaram Municipality లో నిన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పర్యటన సందర్భంగా కొంత గందరగోళం తలెత్తింది. ఆయన కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అది అన్ని ఛానల్స్లో వచ్చింది. ఈ నేపథ్యంలో బొల్లారంకి సంబంధించి సీనియర్ బీఆర్ఎస్ నాయకులు, నియోజకవర్గ వ్యాప్తంగా బాలరెడ్డి అంటే అందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన ఎంపీపీ చేశారు, జిన్నారం మండలంకి జెడ్పీటీసీ చేశారు. సుదీర్ఘ రాజకీయ జీవితం ఉన్న వ్యక్తిగా బాలరెడ్డి అందరికీ సుపరిచితులే. ఆయన ఉద్దేశిస్తూ నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. ఎమ్మెల్యే గారిని కొంత వాళ్ళు ఆరోపిస్తూ పెట్టిన ప్రెస్ మీట్లో బాలరెడ్డి పేరు కూడా ప్రస్తావించారు. అసలు నిన్న ఏం జరిగింది, ఈ వివాదానికి కారణం ఏంటి, ఎందుకు బాలరెడ్డి గారు నిన్న సహనం కోల్పోయి ఒక మాట అనాల్సి వచ్చింది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే. మీరు చూస్తూ ఉన్నారు, గడిచిన 24 గంటలుగా సోషల్ మీడియాలో కానివ్వండి, ప్రధాన ఛానల్స్లో బాలరెడ్డి టార్గెట్గా, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి టార్గెట్గా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు నిన్న ఎమ్మెల్యే వచ్చిన సందర్భంగా ఏం జరిగింది, గొడవ ఏంటి?
నిన్న 70 కోట్లతోని మున్సిపల్ అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారిని మేము ఒక నెల కిందనే 20 తారీఖు ఇనాగ్రేషన్ పెట్టుకుందాం. పాలక మండలి సమయం అయిపోతూ ఉంది. వాళ్ళు మస్తు మంచి డెవలప్, వాళ్ళ వార్డులలో వాళ్ళు నిధులు కేటాయించుకొని మంచి డెవలప్మెంట్ చేసారు. మళ్ళీ వాళ్ళ పేరు కూడా గుర్తుండాలంటే ఒక స్టోన్ మీద పేరు పెట్టి ఇనాగ్రేషన్ చేసుకుందామని టైం తీసుకోవడానికి వెళ్ళడం జరిగింది. మరి మాకు 20 తారీఖు నాడు టైం ఇచ్చడం జరిగింది. మరి మళ్ళీ మేము మా కౌన్సిలర్ కలిసి మళ్ళీ పోయినాం. 20 తారీఖు ప్రోగ్రామ్ ఫిక్స్ అయిందన్న అని మళ్ళీ పోయినాం. పోతే ఏం చెప్పిండు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి చంద్రెడ్డికి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేను ఉంటలేను, కొమరెల్లి పోతున్నా 2 రోజులు, తర్వాత పెట్టుకోమని చెప్పిండు. తర్వాత పెట్టుకోమంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం ప్రకారమైన 21 తారీఖు పెట్టిండు. ఎమ్మెల్యే గారు 21 తారీఖు నాడు టైం ఇచ్చిండు. మళ్ళీ వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం ప్రకారమే ఇక్కడ ప్రోగ్రామ్ డేట్ ఇచ్చిండు. మా డేట్ ఇవ్వలేడు. మరి పార్టీ అనుకుండా ఏదనుకున్నా మాకు తెలియదు, కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు అనుకూలంగా డేట్ ఇచ్చిండు. డేట్ ఇచ్చిన తర్వాత మరి ఆ పటాన్చెరు అమీన్పూర్ రాజకీయాలు ఏమున్నాయో మాకు తెలియదు. వాళ్ళిద్దరు చూసుకోలేక ఈరోజు Bollaram మీద రుద్దే ప్రయత్నం చేశారు. అందులో ఏం చేసారు, 10 మంది కౌన్సిలర్లు, 10 మంది కౌన్సిలర్లలో 4 ఆల్రెడీ పాల్గొన్నారు. 4 వైస్ చైర్మన్ మొత్తం పాల్గొన్నాడు. కాంగ్రెస్ పార్టీకి చెందిన వైస్ చైర్మన్ పాల్గొన్నాడు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సంతోష్ రెడ్డి పాల్గొన్నది. కాంగ్రెస్ పార్టీకి చెందిన రాధా 5వ వార్డు కౌన్సిలర్ పాల్గొన్నారు. 6వ వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ పాల్గొన్నది. మరి వీళ్ళందరూ పాల్గొన్నారు. ఆ 6 కూడా ఏంటంటే ఏళ్ళ గ్రూపులు, అమీన్పూర్ పటాన్చెరు గ్రూపులది ఏదో ఒకటి రుద్దాలి, ఏదో రుద్ది లొల్లి చేయాలనే అడ్డుకోవాలనే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే వాళ్ళు ఏదో చిన్న కాంట్రవర్సీ తీసి పెద్దగా వచ్చి ఆడ లొల్లి పెట్టబోయారు. ఎమ్మెల్యే ఏదైనా ఉంటే పోయి అడుక్కోవాలి. వాళ్ళ పార్టీకి సంబంధించిన, మాకు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కాడైనా అలా పార్టీలో చేరినాడు, పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. వాళ్ళు పోయి మాట్లాడుకోకుండా మా మహిళా కౌన్సిలర్లను పోయి దొబ్బుతూ ఉన్నారు. దొబ్బుతూ ఉంటే ఆ విధంగా మాట అనవలసి వచ్చింది తప్ప వేరే ఉద్దేశం మాకేముండదు. ఎందుకంటే ఒక మహిళను గౌరవించాలి ఈ సమాజంలో. మహిళల మీదకి ఏ విధంగా పోతారు? ఒక మహిళా చైర్మన్ ఉంది, మహిళా కౌన్సిలర్లు, వాళ్ళని ఎట్లా దొబ్బే ప్రయత్నం చేస్తారని.
ప్రధానంగా చేస్తున్న ఆరోపణ మొదటి నుంచి మొన్న మధ్య కొన్ని ఫోటోలు బయటకు వచ్చినాయి. ఎమ్మెల్యే కొంత రివ్యూ చేస్తూ ఉన్న కార్యక్రమంలో మీరు కానివ్వండి, తెల్లాపూర్కి సంబంధించిన సోమిరెడ్డి లాంటి వాళ్ళు ఆ రివ్యూ మీటింగ్లో కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళనే పెట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళనే వెనకేసుకొని ఎమ్మెల్యే తిరుగుతున్నాడని కొంత వాళ్ళ బాధ ఆవేదన అయి ఉండొచ్చేమో.
ఇప్పుడు ఎవరైతే గ్రామంలో అధికారం ఉంటే వాళ్ళని పిలుచుకొని రివ్యూ మీటింగ్ చేస్తారు. అది ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులు. ఆ రోజు మేము కౌన్సిలర్లు మేము పోయినాం, పిలిచిండ్రు, పోయినాం, వెళ్ళినాం. అందరు మున్సిపల్ చైర్మన్లను పిలుచుకున్నారు, రివ్యూ మీటింగ్ పెట్టిండు. మీకు ఇనాగ్రేషన్స్ పెట్టుకుంటున్నారు కదా, ఇంకేమైనా అవకతవకలు ఉన్నాయా, ఏమైనా నిధులు ఉన్నాయా, ఏమన్నా కావాలా అని చెప్పి ఆ రోజు ఏం చేసిండు, హెచ్ఎండబ్ల్యూసీలను పిలిచిండు, తర్వాత మేఘా వాళ్ళని పిలిచిండు, అందరు పిలిచి ఆడ మాట్లాడడం జరిగింది. మాకు 5 కిలోమీటర్ల పైప్ లైన్ కావాలి, 5 కిలోమీటర్ల పైప్ లైన్ అయితే కానీ శాశ్వత పరిష్కారం కాదు. ఈడ గత ప్రభుత్వం ఏం చేసింది, మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, 26 కోట్ల 80 లక్షల రూపాయలు మిషన్ భగీరథ గురించి శాంక్షన్ చేసినా అవి డబ్బులు అయిపోయినాయి. ఈడేమైంది, కాలనీ పెరిగినాయి. ఈ సంవత్సరం 1 ఇయర్ పనులు నడిచినాయి, కాలనీలు పెరిగినాయి. పెరిగి తగ్గ ఇంకో 5-6 కిలోమీటర్లు తక్కువ పడ్డది. సంవత్సరం నుంచి మొత్తుకుంటా ఉన్నాం మేము, ప్రభుత్వం అడుగుతూ ఉన్నాం తీసుకురండి పిఎండి అని అధికారులను గిట్ట, ఎవరు తీసుకురాలేడు. ఆ రోజు మీటింగ్ పెడితే మెగా వాళ్ళు కానీ మేము ఒక్క పైప్ లైన్ వేసేది లేదని వాళ్ళు చెప్తారు, మెట్రో వాటర్ వాళ్ళు చెప్తారు. మేము ప్రభుత్వం ఒక్క రూపాయి ఇస్తలేదు, మేము చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు నీళ్ళు దాపితే దాపుకొని లేకపోతే లేదంటే ఎంబీడీ వచ్చేసి 3 మున్సిపాలిటీలలో 3 మున్సిపాలిటీ చైర్మన్లను కూడా ఇమ్మీడియట్లీ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పైప్ లైన్ కూడా మేము మున్సిపల్ నుంచి నిధులతో తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఆ అడ్మిషన్ అవి వచ్చేసినాయంటే అది కూడా నీళ్ళ పరిష్కారం శాశ్వతంగా అయిపోతుంది.
సరే, రాజ్యాంగబద్ధంగా ఎవరు అవునన్నా కాదన్నా గూడెం మహిపాల్ రెడ్డి అనే వ్యక్తి ఈ పటాన్చెరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని చెప్పి మన ఎవరికి నచ్చకపోయినా ఒప్పుకోవాల్సిందే. సరే, ఎమ్మెల్యే గారు నిన్న సుమారు 5 గంటల సేపు బొల్లారంలో పర్యటించారు. మీ పాలకవర్గం సమయం కూడా అయిపోతున్న నేపథ్యంలో ఈ 5 ఏళ్లలో ఆయన ఏమన్నా మీకు సహకరించాడా? ఆయన ద్వారానే ఈ నిధులు ఏమన్నా వచ్చినాయి? ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఒకటి ఉన్న వాస్తవం చెప్పుకోవాలి, ఆయన బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఉండే, గతంలో బీఆర్ఎస్ పార్టీలో హరీష్ అన్న ఉండే ఎమ్మెల్యే. మేమందరం కలిసి హరీష్ అన్న దగ్గర పోతే ఎస్డిఎఫ్లో 25 కోట్లు ఇచ్చిండు, 25 కోట్ల వర్కులు చేసుకున్నాం. అంటే ఆ మిషన్ భగీరథ మాకు రాలేదు అంటే 26 కోట్ల 80 లక్షలు హరీష్ అన్న శాంక్షన్ చేసిండు, ఎమ్మెల్యే కూడా వచ్చి ఇప్పించడం జరిగింది. నిన్నగాక మొన్న కూడా ఈ మాకు టీఎస్ యుఐడిసి అవి కూడా నిధులు మా ప్రభుత్వం ఇచ్చింది. ఎస్డిఎఫ్లో 30 కోట్లు ఇచ్చిండే, ఈ 15 కోట్లు ఇస్తే క్యాన్సిల్ అయింది. ప్రభుత్వం రాగానే వెంటనే క్యాన్సిల్ చేసారు. క్యాన్సిల్ చేసినప్పుడు ఈ ఇనాగ్రేషన్ పెట్టుకుంటున్నాం, మళ్ళీ ఆ నిధులు 15 కోట్లు కూడా వచ్చే ప్రయత్నం ఉంది, కొంచెం శాంక్షన్ చేసే ప్రయత్నం చేద్దామంటే 10 రోజుల నుంచి నేను ఎంబడి తిరిగిన, నా డ్రైవర్ని ఇచ్చి అధికారులను ఇచ్చి సెక్రటరియట్ పంపించి ఫైల్ పంపించినాం. 15 కోట్లు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ అడ్మిషన్ శాంక్షన్లు అన్నీ అయిపోయినాయి. కలెక్టర్ ఆదేశాలు ఇస్తే అది టెండర్ పెట్టేసి వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి. దాంట్లో 15 కోట్లలో ఆయన కృషి కూడా ఉంది.
నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటారు. గతంలో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఉండు, మండల అందరు సర్పంచులు కాంగ్రెస్లో కొందరు ఉండే, మరి ఎమ్మెల్యే పిలుచుకొని ప్రోటోకాల్ ప్రకారం పనిచేసుకోలేరా? మేము కూడా ప్రోటోకాల్ అంటే అక్కడికి పోతున్నాం, పని చేసుకుంటున్నాం. ఆ ఫోటోలు పెట్టి బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రేపు మా అధికారం అయిపోయింది అనుకో, మా పదవి 26 తారీఖు అయిపోతుంది, మేమెందుకు పోతాం రివ్యూ మీటింగ్లకు? అధికారంలో ఉన్నాం కాబట్టి పోయినాం మేము, దాంట్లో తప్పు పడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆడ గ్రూపులు ఉన్నాయి, ఇప్పుడు 2-3 గ్రూపులు ఉన్నాయి. అలా 3 గ్రూపులు, 3 గ్రూపులలో ఎవడు బీఫామ్ ఇస్తాడో వాళ్ళకే క్లారిటీ లేదు. రేపు వాళ్ళు ఏ పార్టీలు ఉంటారో, ఈయనోడంతా ఏ పార్టీలోకి పోతాడో వాళ్ళకే క్లారిటీ లేదు. మాకు పార్టీకి రుద్దే ప్రయత్నం చేయకండి. మీ అందరూ మీరు ఎప్పుడైతే స్థానికంగా గ్రామాల్లో ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ మీద మీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను ఒకటే ప్రజలను కూడా కోరుతా ఉన్నా, ఉమ్మడి మండల ప్రజలను కూడా కోరుతా ఉన్నా, కాంగ్రెస్ నాయకులు రేపు స్థానిక సంస్థల్లో ఎవరైనా ఓటు గురించి వస్తే 4000 పెన్షన్ ఇప్పిస్తేనే మీకు ఓటు వేస్తాం రా, లేకపోతే ఓటు పెన్షన్ ఇప్పించిన తర్వాతనే ఓటుకు రండి, లేకపోతే గేట్ బయటకు వెళ్ళిపోండి అని చెప్పి పిలుపునియాలని కూడా ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలు కూడా కోరుతా ఉన్నా. 2500 అక్క చెల్లెళ్ళకి ఇస్తున్నారు, అక్క చెల్లెళ్ళకు కూడా ఒకటే కోరుతా ఉన్నా, 2500 ఎలక్షన్ లోపల ఇస్తేనే అలా కోట్లు వేయాలమ్మా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి వేయండి. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండో చేసిండో అందరికీ కూడా రేపు కూడా రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వమే, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, అందరికీ పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని కూడా చెప్తాం. తులం బంగారం కూడా ఎవరికైతే వాళ్ళు ఓటేయకమని చెప్తాం, బహిష్కరించండి అని చెప్తాం, కాంగ్రెస్ నాయకులనే బహిష్కరించండి ఊళ్ళకి వెళ్ళని చెప్తాం. ఇవన్నీ కూడా త్వరలో కంపల్సరీ ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రతికి ఒక్క కుటుంబానికి ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు కూడా ఒకటే అంటున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్ కన్నా ముందు 4000 పెన్షన్ పెంచిపోయండి, తులం బంగారం ఇప్పేయండి, 2500 మహిళలకు అక్కజల్లెళ్ళకి ఇప్పేయండి, గ్యాస్ ఇచ్చినామంటున్నా. తన బొల్లారంలో జీరో బిల్ 2 నెలలు వచ్చింది, బిల్ కట్టలేరు, మూడో బిల్లు మళ్ళీ బిల్లు వస్తుందన్నాను మా దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇలా రేషన్ కార్డులు కథలు పడుతూ ఉన్నారు. సంవత్సరం కిందనేమో ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకొని ఈ రోజు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆ 2 నెలలకి తీసుకున్న తెల్లారో మళ్ళీ తెల్లారు ఇస్తే అయిపోతుండగా. ఇదంతా ఎలక్షన్ రెంట్. ఇవన్నీ ఎలక్షన్ గురించి నాటకాలు ఆడుతుంది ప్రభుత్వం. నాటకాలలో ఇది ఒక భాగం వాళ్ళకు. ఎందుకంటే ఇవన్నీ అప్లికేషన్ ఇచ్చేసి అమ్మ మేము గెలిస్తే ఇస్తాం, లేకపోతే రావు, మేము గెలిస్తే ఇస్తామని రావు అని చెప్పుకుంటాం కదా తప్ప, ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయినాక ముఖ్యమంత్రి బిస్తారు కడతాడు, ఇక్కడ చెప్పిన నాయకులందరూ బిస్తారు కడతారు.
సరే, నిన్నటి ప్రెస్ మీట్లో మీ మున్సిపాలిటీకి సంబంధించిన కీలక నాయకులు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. చంద్రారెడ్డి గారు కానివ్వండి, ఇంకొంతమంది వ్యక్తులు, అధికారం కోల్పోయినా బాలరెడ్డి బొల్లారంలో రౌడీ రాజ్యం నడిపిస్తున్నాడు, నిన్న మా మీద హత్యాయత్నం చేసే ప్రయత్నం జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట.
నేను ఒక్కటే చెప్తున్నా, వలస జీవులను మొత్తం అడగండి, బొల్లారంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళందరినీ అడగండి. బొల్లారంలో బాలరెడ్డి ఎప్పుడైతే మండలి ప్రెసిడెంట్ అయ్యిండో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రశాంత వాతావరణం ఉంది. గతమంతా ఇలా రాజకీయం ఏందో బొల్లారం ప్రజలకు తెలుసు. 100 మంది నైట్ నైట్ పోలీసులు వద్దుడికి డ్యూటీలు వస్తే చెక్ చేదురు, ఈడ గడబడ అవుతుందని చెప్పి కంపెనీలో పండుకునే పరిస్థితి ఉంది. తెలియదా చంద్రెడ్డికి? ఎవరు చేసిరు? మరి నేను మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళకే అర్థం కాదు. వాళ్ళ స్వార్థ రాజకీయాల గురించి ఈడ అన్ని కూనికోర రాజకీయం చేసిన ఆయన. మరి నేను అన్నీ మాట్లాడితే కాదు, ఆ విధంగా మాట్లాడడం తప్పు. నేను ఇక మాట్లాడితే అలా చరిత్ర తీయాల్సి వస్తుంది.
సరే, సుమారు 70 కోట్ల రూపాయలతో బొల్లారాన్ని అభివృద్ధి చేశామని మీరు చెప్తూ ఉన్నారు. అసలు రోడ్లే సరిగ్గా లేవు, అస్తవ్యస్తమైన రోడ్లు ఎట్లా ఇనాగ్రేషన్లు అవుతాయి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. 70 కోట్ల రూపాయలతో పని జరిగిందా? ఏం చెప్తారు చివరిగా?
70 కోట్లు అంటే మిషన్ భగీరథ 6 కోట్ల 80 లక్షలు, 28 కోట్ల నిధులు జరుగుతున్నాయి. ఆడ వాళ్ళ క్లారిటీ లేదు వాళ్ళకు. కొన్ని ఫౌండేషన్స్ చేసినాం, వర్క్ నడుస్తున్నాయి, అయిపోయినాయి, శంకుస్థాపన చేసినాం. అరే అవి ఫౌండేషన్ చేసినాయి, వర్కులు నడవకపోతే కంప్లీట్ కాలేవని అంటే ఏం వాళ్ళకి ఇంతనా నా జ్ఞానం ఉండాలి. ఇక మాట్లాడతాం కూడా.
అండ్ చివరిగా సరే, మీతో కలిసి పనిచేశారా లేకపోతే మీతో నడిచిన వ్యక్తులు కూడా నిన్న ప్రెస్ మీట్లో కొంత జిన్నారంకి సంబంధించిన ఒక నాయకుడు బాలరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలి అని చెప్పి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏమన్నా మనసుకు బాధ అనిపించిందా? ఎందుకంటే మీరంతా కలిసి ఒకప్పుడు పనిచేశారు కదా.
అవన్నీ రాజకీయాలు వాళ్ళు మాట్లాడతాం, మాకు మాట్లాడతాం కదా, అంతకన్నా ఎక్కువ మాట్లాడతాం. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు మాట్లాడే చేత కాక వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడారు. ఇప్పుడు మా మండలంలో కూడా ఏంది, అక్కడికి వెళ్ళి మండలికి వెళ్ళి స్పందించారు కాబట్టి మా మండల నాయకులు కూడా స్పందిస్తారు, చూద్దాం.
చివరిగా ఈ వివాదం ఎండ్ అయిందని అనుకోవచ్చా?
ఇప్పుడు ఒకటి చెప్పాలి, వాళ్ళకు కౌంటర్ ప్రతి కౌంటరే ఉంటుంది ఏడైనా సరే. నేను ఒక్కసారి మాట్లాడితే వాళ్ళు 10 సార్లు టీవీలలో ప్రెస్ వాళ్ళలో పిలుచుకొని మాట్లాడతాను. వాళ్ళకి జ్ఞానమే ఉండదు. ఏదైనా సరే ఒకటి విమర్శిస్తే ప్రతి విమర్శ ఉంటుంది, అంతే తప్ప ఓ నేను ఒక్కరోజు మాట్లాడితే 10 రోజులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి అంత తెలివి లేదు లేదు లేదు.
చివరిగా ఎట్లా ప్రజా పోరాటాలు ఉండబోతూ ఉన్నాయా? సరే, చైర్మన్ రోజా రాణి గారిది కూడా, చైర్పర్సన్ రోజా రాణి గారిది కూడా పదవీ కాలం అయిపోబోతుంది. ఒక బలమైన ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అవకాశం దొరికినట్టే. రేపు మీరే ఏలెత్తి చూపించవచ్చు కదా ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు.
ఇప్పుడు ఈడ బొల్లారం పూర్తికి మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది. మేము చేసే చూసి జీర్ణించుకోకనే ఇవన్నీ కాంట్రవర్సీ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. రాబోయేది ఈడ జెండా బీఆర్ఎస్. 2 మున్సిపాలిటీలు ఉన్నాయి ఇంకా కొత్తగా అయినాయి, అవి కూడా మేమే గెలుస్తాం. 2 ఉమ్మడి మండల్లో కూడా మేమే గెలుస్తాం. కావాలంటే ఉమ్మడి జిన్నారం మండలంలో ఏవైతున్నాయో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎక్కించేది పక్కా. ఈడికెళ్ళి కార్యాచరణ అందరం కూర్చొని మాట్లాడుకొని పక్కా ప్లాన్ ప్రకారం విజయం సాధిస్తాం. ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకొని తీరుతాం.
సో ఇది ఓవరాల్గా బాలరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ మహిళా కౌన్సిలర్లు కానివ్వండి, చైర్పర్సన్గా ఉన్న రోజా రాణిని కొంతమంది కాంగ్రెస్ నాయకులు అడ్డుకొని నెట్టే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే తాను కొంత కోపోద్రిక్తున్నయ్యి ఆ మాట అనాల్సి వచ్చిందని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొకటి, ఏదైతే నిన్న కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి బాలరెడ్డిని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారో వాళ్ళకు కూడా ఆయన ఒక కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. బొల్లారం ప్రజలకి తెలుసు, జిన్నారం ప్రజలకు తెలుసు, ఎవరెంత అభివృద్ధి చేశారు, ఎవరెంత రౌడీయిజం చేశారు అనేది ఇక్కడ స్థానిక ప్రజలకు తెలుసు, వాళ్లే నిర్ణయిస్తారు అని చెప్పి ఫైనల్గా ఆయన చెప్తూ ఉన్నారు. Video journalist Sanjeetha Gopikrishna, News16, Bollaram municipality నుంచి.